నమస్కారం, welcome back to reporter Kavitha. Hyderabad meerpetaలో దారుణం చోటు చేసుకుంది. గురుమూర్తి అనే వ్యక్తి భార్యపై అనుమానంతో ఆమెను హత్య చేశాడు. ఆపై బాడీని కుక్కర్లో ఉడకబెట్టి ఎండబెట్టి పొడి చేసి చెరువులో విసిరేశాడు. మృతురాలి తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేయడం వల్ల మరిన్ని విషయాలు వెలుగులోకి వచ్చాయి. గురుమూర్తి స్వస్థలం ప్రకాశం జిల్లా జేపీ చెరువు. గతంలో ఆర్మీగా పనిచేశాడు. ప్రస్తుతం సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నాడు. ఘటనలో మరిన్ని విషయాలు వెలుగు చూశాయి. భార్యను ముక్కలుగా చేసిన అతను తలకాయను కాల్చేయడంతో చుట్టుపక్కల వాళ్ళకి వాసన రావడంతో సంక్రాంతి కావడంతో మేక తలకాయ కాల్స్తున్నారని అనుమానపడ్డారు. ఇక భార్య శరీరాన్ని ముక్కలుగా చేసేటప్పుడు గురుమూర్తి వీడియో తీయడం జరిగింది. భార్య శరీరాన్ని మాయం చేయడంతో దృశ్య సినిమాని పలుమార్లు చూసినట్లు తేలింది. మరిన్ని వివరాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.